హలో.
హలో.
ఎవరు?
మేడం, మేము హైదరాబాద్ ధనలక్ష్మి షాపింగ్ మాల్ నుంచి కాల్ చేస్తున్నాము.
చెప్పండి.
మేడం, మీరు మాట్లాడుతున్న ఫోన్ నెంబర్కి ఆఫర్ ఉందని కాల్ చేసామండి. ఆఫర్ చెప్పమంటారా?
చెప్పండి ఏంటో.
ఆఫర్లో మేడం, మీ నెంబర్కి గ్రాము బంగారము, ఒక తులమేమో వెండి మెట్టెలు, పుప్పాల పట్టు చీర పన్నెండు వందలకే ఇస్తున్నారు ఆఫర్లో.
ఓకే.
మీరు తీసుకుంటాము అంటే మేడం, మీ అడ్రస్ మాకు చెప్తే ఒక వారం రోజులు ఇంటి వద్దకే పంపిస్తామండి. క్యాష్ డెలివరీ అండి. వచ్చిన తర్వాతే డబ్బులు ఇచ్చి తీసుకోవాలి.
క్యాష్ ఆన్ డెలివరీయా?
అవును మేడం.
ఓకే. అడ్రస్ ఎలా పంపించాలి?
పంపించమంటారా? మీరు చెప్పండి మేడం, మేము నోట్ చేసుకుంటాం, లేకపోతే సిస్టమ్లో ఎక్కించుకుని పంపిస్తాము.
సిస్టంలో ఎక్కిస్తారా?
జిల్లాను, మండలము, ఊరు, మీ పేరు తీసుకుంటా ఉంటే చెప్పండి, పంపిస్తాము. తీసుకుంటారా?
వేరే స్టేట్ అయినా పంపిస్తారా?
లేదు మేడం, ఏపీ are Telangana వరకే ఇస్తున్నారు.
ఏపీ తెలంగాణ వరకేనా? సరేనండి. ఎట్లా వస్తుంది మీకు ఆఫర్ అది?
మీ ఊరి పోస్ట్ ద్వారా పంపిస్తామండి.
కాదండి, నాది నా నెంబర్ మీద ఆఫర్ ఎలా వచ్చింది అంటున్నా.
ఎలా వచ్చిందంటారా? ఇప్పుడు మా ధనలక్ష్మి షాపింగ్ ప్రారంభించి ఐదు సంవత్సరాలు పూర్తయింది మేడం ఈ రోజుకి. ఆ సందర్భంగా జిల్లాల వారీగా ఇద్దరు చొప్పున కొన్ని నెంబర్స్ కలెక్ట్ చేసి పది నెంబర్స్ డ్రా వేసిన నెంబర్స్ మాత్రం జిల్లాల వారీగా ఇద్దరు చొప్పున ఇస్తున్నారు.
ఓకే, సరే, నోట్ చేసుకోండి.
ఏ జిల్లా అండి మీది?
మాది గుంటూరు జిల్లా అండి, పల్నాడు జిల్లా.
ఏ జిల్లా? గుంటూరు కాదు మేడం, గుంటూరు జిల్లాకు ఆఫర్ లేదు మేడం, సారీ అండి.
మరి.